Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనం. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనం ఘనులముగా కావాలి, దేవుని చేత ఆశీర్వదించబడాలి, మన కొమ్ము పైకెత్తబడాలి అంటే మరి వాక్యం చాలా స్పెసిఫిక్గా చెప్తుంది. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనంలో, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. చాలాసార్లు మనం మనుషులు మన కోసం ఏమనుకుంటున్నారో, మనుషుల్ని ప్లీజ్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాం. కానీ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనం దేవుని దృష్టికి కనుక ప్రియులముగా ఉండగలిగితే, if you please, దేవుణ్ణి గనక మనం సంతోషపరచగలిగితే మన జీవితం ద్వారా దేవుని దృష్టికి ప్రేమగా గనక బ్రతకగలిగితే ఆటోమేటిక్గా ఆయన మనల్ని ఘనపరుస్తాడు అని వాక్యం చెప్తా ఉంది. నేను చాలా మట్టుకు నా అనుభవంలో చూసింది, ఎవరైతే దేవునికి ఎక్కువ అవైలబుల్గా ఉంటారు, ముఖ్యంగా యవనస్తులు ఎక్కువగా ప్రార్థన చేసుకుంటా వారి పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునికి ఇష్టమైన పాత్రలుగా జీవించడానికి ఇష్టపడతారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆటోమేటిక్గా ఉన్నట్టుండి ఒక్కసారిగా దేవుడు వారిని పైకెత్తడం, దేవుడు వారిని ఆశీర్వదించడం నేను ఎంతో మందిని చూస్తూ వచ్చాను. ఎన్నో సాక్ష్యాలు ఈరోజు కూడా మనం వింటా ఉన్నాం. మనం ఆయన దృష్టికి ప్రియులుగా ఉండగలిగితే దేవుడు మనల్ని కనపరుస్తాడు. బైబిల్లో మనం చూస్తే హిజ్కియా రాజును మనం చూస్తా ఉన్నాం. ఆ రాజు కోసం మాట్లాడుతూ, అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను, ఉన్నత స్థలాల్ని కొట్టివేసి విగ్రహాలను పడగొట్టి దేవతా స్తంభములను పడగొట్టి మోషే గారు చేసిన ఇత్తడి సర్పాన్ని చిన్న భిన్నములుగా చేశాడు హిజ్కియా రాజు. యెహోవా యందు అతడు విశ్వాసముంచినవాడు అని రాయబడింది. ఇంకా చాలా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, అతని తర్వాత వచ్చిన యూదా రాజుల్లోనూ అతని పూర్వీకులైన రాజుల్లోనూ అతనితో సమానమైన వాడు ఒకడును లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుట్లో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. దేవుని హత్తుకొని బ్రతికాడంట హిజ్కియా గారు.
దేవుని యందు విశ్వాసం ఉంచి బ్రతికాడంట. అందుకనే వాక్యం చెప్తా ఉంది, యెహోవా అతనికి తోడుగా ఉండెను. అతను వెళ్ళిన ప్రతి చోట కూడా దేవుడు జయమిస్తూ వచ్చాడు హిజ్కియా రాజుకి. ఫిలిష్తీయులను ఓడించేలాంటి కృప దేవుడు హిజ్కియా రాజుకి ఇచ్చాడు. మనం దేవుని దృష్టికి ప్రియముగా గనక బ్రతికితే, అమ్మో చాలా కాంప్రమైజ్ అవ్వాలి, అమ్మో దేవుణ్ణి నమ్ముకుంటే చాలా విడిచిపెట్టాలి, అమ్మో దేవుణ్ణి నమ్ముకుంటే పాపం చేయడానికి ఉండదని చాలామంది మాట్లాడడం మనం వింటూ ఉంటాం. ఏసై నమ్ముకున్నప్పుడు బోరు కొడుతుందేమో, లోకంలో ఉన్నవన్నీ విడిచిపెట్టాలి అని ఆలోచించేవారు ఉంటారు. లేదండి, ఏసైలో ఒక నిజమైన ఆనందం దొరుకుతుంది. ఆ ఆనందం లోకం ఇవ్వలేనిది. ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్, మన హృదయం గాల్లో తేలుతున్నంత హ్యాపీగా ఉంటుంది. ఎక్స్ట్రీమ్ జాయ్, క్లౌడ్ నైన్. ఎప్పుడు అంటే ఏసైని నమ్ముకునే మన హృదయంలోనికి ఆయన ఆహ్వానించుకున్నప్పుడు. మనం ఎప్పుడైతే లోకాన్ని వద్దనుకుంటామో, ఆయన దృష్టికి ప్రియముగా బ్రతుకుతామో, ఆటోమేటిక్గా దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి అని వాక్యం చెప్తా ఉంది. సో ఈరోజు ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీ దృష్టికి ప్రియముగా ఎట్లుండాలో మాకు నేర్పించండి. నీ దృష్టికి ప్రియముగా ఉండడానికి మాకు సహాయం చేయమని మనం ప్రార్థన చేసుకుందాం. ఆటోమేటిక్గా దేవుడు మన చుట్టుపక్కల ఉన్న వారి కంటే, మన స్నేహితుల కంటే, అందరికంటే కూడా మనల్ని ఘనపరుస్తాడు. ఒకరిని హెచ్చించుట ఆయన స్వాధీనంలోనే ఉంది. మనం ఎంత ప్రయత్నించినా కూడా అవ్వదు. సో దేవుని దృష్టికి ప్రియముగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.